హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్ర తమిళమ్మాయి వర్డ్ త్రిబుల్ సెవెన్. ఇంట్లో దిష్టితో ఎక్కువ బాధపడుతున్నారా? అలాగే హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా వస్తున్నాయి, సమస్యలు ఒక్కటి పోయి ఒకటి వస్తూనే ఉంటే, అలాగే ఇంటికి దిష్టి ఎక్కువ అయిపోయింది అనుకుంటే, అలాంటప్పుడు మనం చిన్న చిన్న పరిష్కారాలు చేసుకోవచ్చు ఇంట్లోనే అండి. ఈ రోజు అమావాస్య, శనివారం నుంచి నెక్స్ట్ డే వరకు అమావాస్య అనేది మనకుంది. అలాంటప్పుడు మనం చిన్న చిన్న పరిష్కారాలు చేసుకుంటే అవి కూడా మనకు యూస్ అవుతుంది. అలాగే నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుందనేసి నేను అనుకుంటున్నాను. అలాగే తెలిసిన వాళ్ళు, పెద్దవాళ్ళు కూడా ఇదే చెప్తారండి. ఇప్పుడైతే మనం ఏం చేయాలి ఇంట్లో అయితే, ఇది తెలిసిన వాళ్ళైతే ఓకే, చాలా మందికి తెలియని వాళ్ళు ఉంటారు కదండి, అలాంటి వాళ్ళైతే ఈ టిప్ ఫాలో అవ్వండి. ఫస్ట్ గుమ్మడికాయ తీసుకోవాలి, బూడిద గుమ్మడికాయ. అది తీసుకొని ఈ మార్కెట్లో అంతా అవైలబుల్లోనే దొరుకుతుందండి ఈ బూడిద గుమ్మడికాయ. మీరు తెచ్చుకొని దాన్ని శుభ్రంగా కడిగేసిన తర్వాత పసుపు రాసేసి, అలాగే ఎర్రటి బొట్లు పెట్టుకోవాలి కుంకుమతో. ఇంకా దాంతో పాటు కాటుక ఉంటుంది కదా, ఆ కాటుకను కూడా తీసుకొని ఇలా మార్క్స్ లాగా అక్కడక్కడ బొట్లు లాగా మనం పెట్టుకోవాలి. ఈ గుమ్మడికాయ మొత్తం మీద ఎన్ని బొట్లు పెట్టాలంటే అన్ని, ఎన్ని కావాలంటే అన్ని పెట్టుకోవచ్చండి. ఇలా మార్క్స్ చేసుకోవాలి. ఇది మొత్తం నెగిటివ్ ఎనర్జీని తీసేసుకుంటుంది. ఇది అమావాస్యలో కట్టుకుంటే చాలా మంచిది. ఒక్క అమావాస్య అంటే ఈ అమావాస్యకు కడితే నెక్స్ట్ అమావాస్యకు తీసేసేయాలి. లేదు దాని లోపలే చెడిపోయింది ఈ గుమ్మడికాయ అంటే నెగిటివ్ ఎనర్జీ చాలా మీకు ఉందనే అర్థం, అంటే దిష్టి ఎక్కువ అవుతుందని. మనం ఆ, ఒక సండే చూసుకొని కూడా దీన్ని ఇంకొకసారి మార్చుకోవచ్చు. ఇలా దారంతో కట్టేసి పైన ఇంటి గుమ్మం పైన మీరు కట్టేయచ్చండి. మేమైతే ఇలా కట్టేసుకున్నాను. ఇంకా ఈ రోజు అమావాస్య కాబట్టి ఈ రోజు పూజ కూడా చేసుకొని గుమ్మడికాయని పైన కట్టేశాను.